స్వాతంత్ర సమరయోధుల మ్యూజియం మన్యానికి ఆభరణంగా నిలవాలి. గిరిజన సంక్షేమ శాఖ సంచాలకులు సదా భార్గవి. అల్లూరి జిల్లా చింతపల్లి మండలం లంబసింగిలో స్వతంత్ర సమరయోధులు మ్యూజియం పనులను గిరిజన సంక్షేమ శాఖ సంచాలకులు సదా భార్గవి బుధవారం పరిశీలించారు. గిరిజన సంస్కృతి సాంప్రదాయాలు ప్రతిబింబించేలా స్వాతంత్ర సమరయోధుల మ్యూజియం నిర్మాణం జరగాలని గిరిజన సంక్షేమ శాఖ సంచాలకులు సదా భార్గవి పేర్కొన్నారు. స్వాతంత్ర సమరయోధుల మ్యూజియం మన్యానికి ఆభరణంగా నిలవాలని చెప్పారు. స్వాతంత్ర సమరయోధుల మ్యూజియం నిర్మాణ పనులకు కొత్తగా టెండర్లు పిలవాలని ఆదేశించారు. లంబసింగి స్వాతంత్ర సమరయోధుల మ్యూజియం నిర్మాణ పనులను బుధవారం ఆమె పరిశీలించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ మ్యూజియం నిర్మాణంలో తీవ్రమైన జాప్యం జరుగుతుందని అసంతృప్తి వ్యక్తం చేశారు. కొత్త టెండర్లు పిలిచి పాత కాంట్రాక్టర్ను తొలగించి కొత్త నిర్మాణ సంస్థలకు పనులు అప్పగించి త్వరితగతిన పనులు పూర్తి చేయాలని ఇంజనీరింగ్ అధికారులను ఆదేశించారు.
ఇవాళ మన ట్రైబల్ ఫ్రీడమ్ ఫైటర్ మ్యూజియం ఇన్స్పెక్షన్కి రావడం జరిగింది. ఇక్కడ ఎంతవరకు వర్క్స్ జరిగాయి, మనం స్టార్ట్ చేసినప్పటి నుంచి ఇప్పుడు దాకా ప్రోగ్రెస్ ఆఫ్ వర్క్ ఏం జరిగింది, ఎంత ఖర్చు పెట్టాము, next action plan each department wise engineering civil వర్క్తో పాటు మ్యూజియంలో క్యూరేషన్ వర్క్, అట్లాగే బ్యూటిఫికేషన్, ఎలక్ట్రిఫికేషను, ప్లంబింగ్ అన్నీ కూడా each and every item of వర్క్ని రివ్యూ చేయడం జరుగుతుంది. దీనికి షెడ్యూల్ ఆఫ్ యాక్షన్ తీసుకొని ఆ డేట్స్ ప్రకారంగా రివ్యూ మెకానిజం ప్రతి వీక్ పెట్టుకొని దీన్ని టార్గెటెడ్గా నెక్స్ట్ జూన్ కల్లా కంప్లీట్ చేసి దీన్ని ఓపెన్ చేయాలి అనేది ప్రయారిటైజ్ ఐటమ్గా పెట్టుకోవడం జరుగుతుంది. దీంట్లో ముఖ్యంగా ఇది మన పిఎం గారి ప్రాజెక్ట్, ప్రయారిటైజ్ ప్రాజెక్ట్ కాబట్టి పిఓ గారు ఇక్కడ, అలాగే ఈఎన్సీ గారు, మిగిలిన స్టాఫ్ అంతా, and we have an expertise Shankarrao గారు here from university side, వాళ్ళు కూడా ఇన్వాల్వ్ అయ్యి అందరూ కూడా టీమ్గా ఈ వర్క్ని ముందుకు తీసుకెళ్లాలని. అలాగే if this project comes here, ఈ ట్రైబల్ ఫ్రీడమ్ ఫైటర్ మ్యూజియం అనేది మన ప్రగతి, మన కల్చరు, అలాగే దాంతోపాటు ఎంప్లాయ్మెంట్ టు the locals వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది కాబట్టి eco tourism as well as culture tribe tourism కూడా ఇక్కడ డెవలప్ చేసే అవకాశం పెరుగుతుంది కాబట్టి దీన్ని ప్రయారిటైజ్ ఐటమ్గా పెట్టుకోవడం ఈరోజు ముఖ్య ఉద్దేశం. ఈ ఉద్దేశంలో మన పిఓ గారు చాలా రోజుల నుంచి కూడా ఇన్స్పెక్ట్ చేయడం జరుగుతుంది, చూస్తున్నారు. సమ్ అదర్ కాంట్రాక్చువల్ ఇష్యూస్ వల్ల దీన్ని మనము ముందుకు తీసుకెళ్ళలేకపోయాము. Though it has started in the month of August, October 21లో start అయినప్పటికీ కూడా సమ్ అదర్ ఇష్యూస్ వల్ల దీన్ని ముందుకు తీసుకెళ్ళలేకపోయాం. బట్ ఇప్పుడు పైలట్ బేసిస్ మీద, వార్ఫుట్ బేసిస్ మీద దీన్ని మానిటర్ చేస్తూ క్లోజ్గా ఎండ్ ఆఫ్ జూన్ కల్లా దీన్ని కంప్లీట్ చేసి ఇనాగరేట్ చేయాలన్న ఉద్దేశంతో సమీక్ష చేయడం జరిగింది.